హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా రాహు రూపంలో దర్శనమిచ్చే వరదవెల్లి శయన దత్తాత్రేయ స్వామివారి ఆలయానికి వెళ్తున్నాము. వేములవాడ వెళ్ళే దారిలో ఎడమవైపు వేములవాడ, కుడివైపు దత్తాత్రేయ స్వామి మందిరం ఉంటుంది. అక్కడ జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్లో లెఫ్ట్కు వేములవాడ, రైట్కు దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. రెండు వైపులా రోడ్లు క్లియర్గా ఉంటవి. అది డ్యాము, మిడ్మానేరు డ్యామ్ అట, రిజర్వాయరు. చాలా ఎక్సైటింగ్గా ఉంది చూడాలని, దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవాలని ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నాము. ఈరోజు ఆ స్వామిని దర్శించుకునే అవకాశము, అదృష్టము రాబోతుంది. ఇప్పుడు మనము చెరువులోకి ఎంట్రీ అయినాము. ఇది చెరువు. ఎదురుగా కనిపించే గుట్ట మీదనే దత్తాత్రేయ స్వామి వారి మందిరం ఉంటుంది.
త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది రోడ్డుకి. ఈజీగా రావచ్చు, పోవచ్చు. చాలా బాగుంది
ఇప్పటికి
చెరువులో ప్రయాణం. అదేమో ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి. ఇది మెట్ల మార్గం, ఇటు నుండి మెట్ల మార్గము, అటు నుండి వెహికల్స్ వెళ్ళొచ్చు. కారు కూడా వెళ్తుంది, కారు కూడా వెళ్తుంది ఇటుండి. ఇటు వచ్చేసి మెట్ల మార్గం చూపిస్తాం మీకు. ఇదంతా మెట్ల మార్గం, ఇటు నుండి ఇట్లా స్ట్రైట్గా. అంత బాగా హైట్ ఏం లేదు, వంద మెట్లు కూడా లేవు. అటు నుండి వెళ్ళొచ్చు, ఇటు నుండి వెళ్ళొచ్చు. వర్షాలు పడితే ఇవి మొత్తం వాటరే ఉంటాయి. మొత్తం ఇదంతా చెరువే, ఇది మొత్తం చెరువే.
వర్షాలు పడితే చెరువు మొత్తం నిండుతుందంట.
ఇదంతా గుడి ప్రాంగణము, పైకి వచ్చేసినాము. ఇదంతా కాలు కడుక్కోవడానికని కిందికి వెళ్తున్నాము. ఇది ఇట్లా మెట్ల మార్గం ఉంది, ఇటుండి వెళ్దాం. వెంకటేశ్వర స్వామి గుడి పక్కకు మెట్లున్నవి, అటు వెళ్తున్నాము కాలు కడుక్కోవడానికి మెట్ల మార్గం.
చాలామంది మెట్ల మార్గంలో నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. స్వామివారు వీడియో తీయొద్దని చెప్పారు, అందుకే వీడియో తీయలేదు. గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసుకోమని చెప్పారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ చేసుకున్నాము. అర్చన పూజ కంప్లీట్ అయిపోయింది.
ఆ భూలోకంలో రాహుగ్రహ కేతుగ్రహాలు ఉంటాయి. ఆ దోషాలు పోవటానికి, విద్యా బుద్ధులు జ్ఞానం వచ్చటానికి, సర్వ బాధలు పోవటానికి నేను రాహు స్వరూపంగా వస్తున్నాను. ఇక్కడ ఒక ఈ ఈ స్థలం కనిపిస్తున్నది.
చెట్టు రావి చెట్టు కలిసి ఉన్నవి. ఒక చెట్టు కింద శివలింగం ఒకటి ఉంది.
శివలింగం ఒకటి ఉంది. అన్ని ముడుపులు కడుతున్నారు మొక్కుకొని చెట్టుకి. దగ్గరికి వెళ్దాం. ముడుపులు కడుతున్నారు వేప చెట్టుకి, రాళ్ళ చెట్టుకి ముడుపు కడుతున్నారు. శివపార్వతుల ఫోటో కూడా పెట్టిండ్రు చెట్టు దగ్గర. చాలా బాగుంది క్షేత్రం. అటు సైడ్ కూడా ఉన్నాయి ముడుపులు. ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఉంది గుడి ప్రాంగణం. చుట్టూ సీనరీ, చెరువు, చెరువు ఇక్కడ బ్రిడ్జి ఉంది, పక్కకే వెహికల్స్ వెళ్తున్నాయి.
ఇది ఎండాకాలం కాబట్టి గుడి దాకా వెహికల్స్లో రాగలుగుతున్నాము. వర్షాలు పడితే మాత్రం మొత్తం వాటర్ వచ్చేస్తవి. అప్పుడు పడవల ద్వారా వెళ్ళి పూజలు చేసుకుంటారంట. పడవలలో కూడా చాలామంది వస్తారంట పూజ చేసుకోవడానికి.
ఇటు సైడ్ కూడా మెట్లు ఉన్నాయి కిందికి దిగడానికి, వాటర్ నీళ్లు తెచ్చుకోవడానికి చెరువులోకి దిగి. ప్రస్తుతం మొత్తము ఎండిపోయింది చెరువు అంతా.
దేవుడికి అభిషేకం చేసే నీళ్లు ఇప్పుడు కూడా ఆ చెరువు నుండే తీసుకొచ్చి వాడుకుంటారంట అభిషేకం చేయడానికి.
అక్కడక్కడ నీళ్ళు
దూరంగా గుట్టలు, ప్రశాంతమైన వాతావరణం, చూడడానికి కళ్ళకు ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్లేస్. ఇక్కడ వేప చెట్టు ఆకులు తీయగా, ఒగరుగా, చేదుగా లేవు. తింటున్నారు చాలామంది ఈ వేప చెట్టు ఆకులను.
మూతలు పడుతుంది.
ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ చెట్టు కిందనే ఉండే యాభై ఏళ్ళ క్రితం ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. దాని కింద గొర్రెలు మేకలు వచ్చిపోయింది. ఇక ఒక ఊళ్ళో ఒక వెలమైన ఉన్నాడు పాపం, మహా మూఢభక్తి దత్తుడు అంటే. ఆయనకి ఏందో ఒక ఆయన ఆత్మ చికిలించి ఈ దేవుణ్ణి పరమాత్ముడి దత్తుడు ఇక్కడ ఉన్నాడు, ఈయన ఇలా వర్షానికి తడుస్తున్నాడు, ఎండకు ఎండుతున్నాడు, ఇతని మహిమ చాలా విశేషంగా ఉందని దుందుగల్లో
గణపతి సచ్చిదానంద స్వామి వారు.
ఆయన అనుగ్రహం పొంది ఇక్కడైనా వెల్మై ఆయన అనుమతి తీసుకొని ఇక్కడ ఒక విశేషమైనటువంటి మన ఇంట్లోనే ఉన్న దేవుని మనం స్మరణ చేస్తలేము, నమస్కారం చేస్తున్నాం.
అదైతే కరెక్ట్.
అందరికి తెలియాలని యాభై ఏళ్ళ నుంచి ఇది వచ్చేసింది.
అందరికీ తెలుసు, అందరికీ తెలియదు.
అందరికీ తెలియదు కదా. ఒక గురువారం గురువారం వచ్చి ఎవరైనా ఒకసారి వచ్చి ఇట్లా నీళ్ళు పోసిపోయేది.
ఇదివరకు ఈ టెంపుల్కి గురువారం మాత్రమే వచ్చి ఎవరో ఒకరు వచ్చి దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని వెళ్ళేవారంట. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ద్వారా చాలా ప్రాచుర్యం పొంది చాలామంది వస్తున్నారట. మేము కూడా యూట్యూబ్లో చూసాము, అందుకే రావాలనిపించింది. శయన దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని దర్శించుకోవాలని మేము కూడా వచ్చాము. వచ్చి దర్శించుకున్నాము. మీరు కూడా రండి, దర్శించుకోండి, పూజలు అభిషేకాలు చేసుకోండి. జై దత్తాత్రేయ, జై గురుదత్త.